Hi friends, welcome to Butter Kitchen taste of life.
నేను minapabedala sweet ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు minapabedala. నేను minapabedalani బాగా వాష్ చేసుకొని ఒక టెన్ లేదా ఒక ఫిఫ్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ చేసి పెట్టుకోవాలి. వాటర్ లేకుండా బయటికి తీసేసుకోవాలి. ఈ వేడి అనేది తగ్గక ముందుగానే మనము మిక్సీలో వేసేసుకొని గ్రైండ్ చేసేసి పెట్టుకోవాలి పేస్ట్ లాగా. అంటే పేస్ట్ చేసేటప్పుడు మనం వాటర్ కూడా ఏం యూజ్ చేయకుండా ఉత్త బేడలు మాత్రమే మనము రుబ్బుకోవాల్సి ఉంటుంది. అలాగే నాలుగు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. మూడు మూడు వచ్చి యాలక బుడ్డలు తీసుకున్నాను, లేదంటే మీరు నాలుగైనా తీసుకోవచ్చు. అలాగే చక్కెర తీసుకున్నాను. చక్కెర ఎంత తీసుకున్నానంటే మనకు మినప బేడలకి ఎంత సరిపోతుందో అంత అంత తీసుకున్నాను. మినప బేడలు వచ్చి ఒక టీ గ్లాస్ నిండా తీసుకున్నాను కాబట్టి ఒక టీ గ్లాస్ సగానికి షుగర్ తీసుకున్నాను. అలాగే పల్లీలు బాగా వేయించి కచ్చాపచ్చాగా దంచి పెట్టుకున్నాను. ఎండు కొబ్బరి కొద్దిగా ఎండు కొబ్బరి కూడా వేసుకుంటే టేస్ట్ వస్తుందనేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఈ మినప బేడలు అనేది వేడి తగ్గక ముందుగానే మనము గ్రైండ్ చేసి పెట్టేసుకుందాం వాటర్ లేకుండా. ఇలాగ మనము మెత్తగా గ్రైండ్ చేసేసి పెట్టేసుకోవాలి. వాటర్ లేకుండా వాటర్ లేకుండా ఇలాగా చేసి పెట్టేసుకుంటే మనకు చాలా బాగా వస్తుంది. మనము minapabedala sweets చేసుకోవాలి అని అనుకున్నప్పుడు ఒక టూ అవర్స్ లేదా ఒక త్రీ అవర్స్ ముందర మనము మినపబేడల్ని బాగా వాష్ చేసుకొని నానబెట్టుకుంటే తొందరగా బాయిల్ అయిపోతాయి. అప్పుడు బాయిల్ అయిన ఒక టూ మినిట్స్ లేదా వన్ మినిట్ లోపల మనము ఇలాగ గ్రైండ్ చేసుకొని మెత్తగా పెట్టుకోవాలి. మరి గట్టిగా వస్తుంది, మిక్సీ మిక్సీలో ఇరకపోతుంది అన్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది, దాంట్లో ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు నేను దీన్ని బౌల్లోకి తీసుకుంటాను. ఇలాగ మొత్తం మనము ఒక గిన్నెలోకి తీసేసుకుంటే సరిపోతుంది. ఇలాగ మెత్తగా రావాలి. ఇలాగ మెత్తగా వచ్చినప్పుడు మనకు sweets అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి మనకు sweets. అలా అదే కనుక మనకు పలుకులు పలుకులుగా ఉంటే sweets అనేవి సరిగా రావు. అలాగే నేను స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టేసుకున్నాను. ఇందులో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే ఇందులో యాలక బుడ్డలు మూడు తీసుకున్నాను. ఇలాగ బాగా నలుపుకొని వేసుకుంటే టేస్ట్ అనేది మనకు ఇంకా బాగా తెలుస్తుంది. మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ ఈ స్వీట్ అనేది చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మాడిపోతుంది కిందంతా, మనకు పప్పు అనేది బాగా మాడిపోతుంది, తర్వాత అంత టేస్ట్ అనేది రాదు.
ఒక వన్ మినిట్ ఇలాగా మనం బాగా వేయించుకున్న తర్వాత ఇందులో అందులో ఉన్న ఏలకబుడ్డల్లో ఉన్న స్పై అంతా టేస్ట్ అంతా మొత్తం ఆయిల్లోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనము పల్లీలు వేయించేసుకుందాము. ఆల్రెడీ వేయించాను, ఇప్పుడు ఒకసారి ఆయిల్లో వేసేస్తున్నాను మొత్తం అంతా కలుపుకోవడానికి. ఆ టేస్ట్ అనేది పల్లీలో ఉన్న టేస్ట్ అలాగే కొబ్బరిలో ఉన్న టేస్ట్ అంతా మనకు ఆయిల్లోకి రావాలి. అప్పుడే మనకు స్వీట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నేను కొబ్బరి వేస్తున్నాను. మనకి ఎంత కొబ్బరి కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. ఇలాగా వన్ మినిట్ కంటే ఎక్కువగా వేగకూడదు. వన్ మినిట్ బాగా వేయించుకున్నాము. ఇప్పుడు మనము మనం ఆల్రెడీ రుబ్బు పెట్టుకున్న పప్పు పప్పును వేసేసుకుంటున్నాము. మినపప్పుని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇదంతా బాగా కలిసిపోయిన తర్వాత మనము షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే మనము ఈ స్వీట్ అని చేసుకోవాలి, లేకపోతే కిందంతా మాడిపోతుంది. చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకు స్వీట్ కూడా చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే చాలా ఇష్టపడి తింటారు. అలాగే నిల్వ కూడా ఉంటుంది ఈ స్వీటు. మనకు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, అలాగే బయట కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇందులో నేను షుగర్ యాడ్ చేసేస్తున్నాను. ఈ షుగర్ యాడ్ చేయడం వల్ల ఇంకా మంచిగా బాగా కలిసిపోవాలి, మంచిగా టేస్ట్ కూడా అనేది వస్తుంది. మనము ఈ స్వీట్ చేస్తున్నంతసేపు మనకు మాడిపోకుండా చూసుకోవాలి. మాడిపోతే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. తర్వాత చేంజ్ అయినప్పుడు మనకు స్వీట్ అనేది సరిగా రాదు. మీకు కావాలంటే ఇంకా కొంచెమైనా ఆయిల్ అయినా వేసుకోవచ్చు, ఏం కాదు. నేను ఇంకొక ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. అంత బాగా పొడి పొడి వచ్చేలాగా ఇలాగా కలుపుకుంటే సరిపోతుంది. పొడి పొడి లాగా పొడి పొడి అలాగ వచ్చేలాగా.
ఇక నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. మనకు ఎంతో టేస్టీ అయినా అలాగే minapappu మనకు రెడీ అయిపోయింది, minapappu sweet. మీరు కావాలంటే ఇందులో నెయ్యి అయినా వేసుకొని వేయించేసుకోవచ్చు. నేను ఆయిల్ ఎలా వేసానో అలాగే మీరు నెయ్యి కూడా వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇలాగా షుగర్ అంతా బాగా కలిసిపోయేలాగా మనము బాగా కలుపుకోవాలి. మనకు ఈ హీట్కి అయితే ప్యాన్ హీట్కి ఇంకా బాగా కలిసిపోతుంది ఆ షుగర్ అనేది. మనం ఒకవేళ మాడిపోతుంది స్టవ్ ఆఫ్ చేయాలనుకున్నప్పుడు ఆఫ్ చేసి ఈ వేడికి బాగా కలిసిపోవడానికి ఇలాగా ఒక టూ మినిట్స్ ఇలాగా బాగా కలుపుకోవాలి. ఆ స్వీట్ బాగా కలిసిపోయింది. ఇంకా నేను సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. మనకు ఎంతో టేస్టీగా ఉండి మినపబేడల స్వీట్ రెడీ అయిపోయింది. ఇలాగ చేసి మనకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో పెట్టేసుకొని చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా కూడా ఇవ్వచ్చు. అంతా చాలా ఇష్టంగా తింటారు. చిన్నపిల్లలకైతే ఇంకా చాలా ఇష్టంగా తింటారు ఈ మినపబేళ్ళ స్వీటు. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా మా షే మా ఛానల్ని షేర్ చేయండి. అలాగే ఈ స్వీట్ని చేసుకొని మీరు ఎలా ఉంది అని చెప్పేసి మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మేము పెట్టే ఇంకా కొత్త కొత్త స్వీట్స్ని మీరు చూసి ఎంజాయ్ చేసి మీరు కూడా వంట చేసుకొని మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూ రుచి చూపించండి. Thank you friends.